రైతులందరికీ నమస్కారం ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది కొత్తగా మొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను మేలైనటువంటి సన్న రకాల తేజ విత్తనాల కోసం అనేక రకాల ఫీల్డ్లు తిరగడం జరుగుతుంది సో ఫీల్డ్లో భాగంగా డైనస్టిక్ కంపెనీ యొక్క రంజిత్ అనే విత్తనం మనం చూడడం జరిగింది చాలా రకాల రైతుల యొక్క వీడియోలు తీసుకోవడం జరుగుతుంది ఈ యొక్క రంజిత్ అనే వెరైటీ ఈ యొక్క రైతు కల్టివేషన్ చేయడం జరిగింది ఈ వెరైటీ ఏ విధంగా ఉంది అలాగే ఈ యొక్క యాజమాన్య పద్ధతులు ఏ విధంగా పాటించాడో ప్రతి ఒక్కరు కూడా రైతుని అడిగి తెలుసుకుందాం వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు సమాచారం అర్థమయ్యే అవకాశం అయితే ఉంది నమస్కారం నమస్కారం నా పేరు గుగుల వెంకన్న ఏ అండి ఇది తొమ్మిదో మైల్ టండలిపల్లి మండలం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి ఓకే మీరు ఎంత ఇస్తారండీ తోట తోట నాలుగు ఎకరాలు అండి ఏ వెరైటీలు వేసారు ఇది రంజిత్ ఒకటి వేసుకున్నా ఇది ఎకరం మొత్తం రంజిత్ అండి తర్వాత విన్నర్ ఒకటి వేసుకున్నా తర్వాత ఏమో సుజన వేసుకున్నా సుజన వేసారు ఎట్లా ఉన్నాయండి ఈ వెరైటీలు ఇక రంజిత్ దగ్గర కాపు అండి చిక్కటి కాపు ఇక నల్లి మాత్రానికి ప్రస్తుతం ఎన్ని రోజుల వరకు మీరు మందు కొట్టే ఇప్పుడు దరిదాపుగా నేను మందు కొట్టగా ఒక నెల అవుతుంది నెల రోజులైనా మంచిగా రోజులైనట్లా ఉన్నది అనేది అదండి తాలకాయ బంగారం అయితే వేసుకోవాల్సింది రైతులందరూ మీరు ఏ మందులు కొట్టారండి చేసినప్పటి నుంచి నేను మందులు మాత్రానికి ఒక దరిదాపుగా తక్కువ నెలలు కొట్టుకున్నాం పెట్టుబడి ఎంతైందండి ఈ రంజిత్ అనే విత్తనానికి తక్కువైందండి సైజ్ బాగా ఎక్కువ ఉంటుంది పెద్ద కూడా తక్కువైంది అమౌంట్ ఎంత అయిందంటారు అయిపోయింది యాభై వేల రూపాయలు ఖర్చు ఓకే ఈ రంజిత్ అనే విత్తనం మీరు వేసుకున్నప్పటి నుంచి మీరు ఎక్కడ తెచ్చుకున్నారు ఇది మన వైశాల్య ఫెర్ని షాప్ అనే నైన్త్ మంత్ ఉందండి బాలరాజు తెచ్చుకున్నా తెచ్చుకున్నాం బాగుంటుంది వెరైటీ ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు ఇది నేను తీసుకొచ్చి పదిహేను ప్యాకెట్లు అండి భూమి మీద పోసుకున్న అసలు ఇచ్చారు జన్మేసినట్లు అండి బాగుంది మూలక శాతం బాగానే వచ్చింది మూలక శాతం ప్రాబ్లం రాలే మూలక శాతం బాగానే వచ్చింది సో మీరు వేసినప్పటి నుంచి వైరస్ రావడం కానీ సంబంధించి తెగులు సమస్యలు కానీ ఇలాంటివి ఏమైనా వచ్చాయా ఇలాంటి తెగులు కానీ వైరస్ కానీ ఏం రాలేదండి వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు నల్లి అనేది మనకు డిసెంబర్ ఎండింగ్ నుండి వచ్చేసింది అయినా జనవరిలో కొంచెం కొట్టుకున్నాం ఇక లాస్ట్ మూమెంట్ లో మాత్రం ఇక అంతే ఇక రేట్ లేకపోవడం ఇక ఇంట్రెస్ట్ రేట్ తోటి బాగుందండి వెరైటీ వెరైటీ మాక్సిమం అయితే ఎకరానికి అయితే ఇరవై ఐదు నుండి ముప్పై గంటల వస్తుంది అండి ఇరవై నుంచి ముప్పై వేసుకోవచ్చు అండి కాయ పొడు బాగుంటది గింజ శాతం కూడా బాగుంది లోపల కలర్ షేడింగ్ అంతా బాగానే తాలు కాయలు లేవు ఎక్కువ చూడొచ్చు ఒకసారి చూపించండి మీరు తోట సారీ చూడవచ్చు ఇది మనకి రంజిత్ గుత్తులు గుత్తులు కాయలు గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి మనకి రంజిత్ అనే వెరైటీ విధంగా మనకి చూడొచ్చు కింద నుంచి కూడా మీరు తాలుగా శాతం చూడండి అండి తాలు అనేది అసలు లేదు చూడవచ్చు మీరు ఎంత కా ఎంత కాసినా కానీ ఎంత గుబురుగా వచ్చినా కానీ తోట ఎంత ఎంత వచ్చినా కానీ ఒక తాలుగా శాతం అనేది కూడా అసలు మనకు వన్ పర్సంటేజ్ కూడా తాలు లేదు ఎందుకంటే పండించే సుఖం లేకుండా బొంత అవుతుంటే రైతులందరూ మార్కెట్లో ఇబ్బంది పడుతుంటారు తాలు శాతం లేకుండా అలాగే నల్లిని వైరస్ని ఉన్నటువంటి తెగులు అన్నిటి కూడా తట్టుకొని మంచిగా కాయడం జరుగుతుంది రైతులందరూ కూడా ఈ యొక్క వెరైటీని పది ఎకరాలు వేసే రైతులందరూ కూడా మీరు ఆలోచించి ఒక ఎకరానికైనా మీరు తీసుకొని వేసుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఈ యొక్క డైనస్టిక్ కంపెనీ రంజిత్ అనే విత్తం దాని సత్తా మీకు చూపించడం జరుగుతుంది రంజిత్ రంజిత్ వెరైటీ తాలు శాతం కూడా ఏమీ లేదండి మీరు కింద వర నుంచి చూసుకోండి గుత్తులు గుత్తులుగా కాయలు ఎట్లా ఉన్నాయి చెట్టు మీద ఎడిపోయినాయి కదా బాబాయ్ కోపించకపోయినా రేపు స్టార్ట్ అవుతుంది ఇట్లా చూపిస్తేనే రైతు కొంచెం ఇటు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ మీరు వచ్చినప్పుడు సూపర్ కదా అక్కడ పూర్తిగా